Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా మరొకసారి యేసు ప్రభు వారి ప్రేమ గల మాటలు మీకు అందించడానికి ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన కృపకై సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా నిన్నటి ఆదివారం గడిచిపోయి ఈరోజు మరలా త్వర త్వరగా పనులకు వెళ్ళాలని, జాబుకి వెళ్ళాలని, డ్యూటీకి వెళ్ళాలని సిద్ధపడుతూ ఉన్నారా? ఈ జీవితంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఎప్పుడు సుఖం, ఎప్పుడు సంతోషం, ఎప్పుడు ఆనందం, ఈ జీవితం అంతా సుఖపడటమే, కష్టపడటమే, చెమట కార్చటమే అని చాలామంది బాధపడతా దిగులుతూ ఉంటారు. మరికొంతమంది అయితే కష్టానికి తగ్గ ప్రతిఫలం లేక, ఆశీర్వాదం లేక, ఏం జాబు, ఏంది, నువ్వెంత జాబు చేస్తున్నా, మీ ఇంట్లో ఎన్ని సమస్యలే, అప్పులే, ఆర్థిక ఇబ్బందులే, పంట సరిగా లేదు, కుటుంబం సరిగా లేదు, బిడ్డలు సరిగా లేదు అని బాధపడుతూ మనుషుల చేత అనిపించుకుంటాం. సిగ్గుగా, అవమానకరంగా ఉంటుంది కొన్నిసార్లు. మనం కష్టపడుతుంటే కొంతమంది భర్త ఇంట్లో ఆ కష్టం అంతా కూడా ఆయన తినేస్తూ ఉంటాడు ఏదో ఒక రకంగా. మనం బయటికి వెళ్ళి డబ్బులు అడగాలంటే అప్పు తెచ్చుకోవటం, ఏమా ఉద్యోగం చేస్తున్నావు కదా, సాలట్లేదా డబ్బులు, ఏం అప్పు చేస్తున్నావు, సిగ్గుగా ఉంటుంది ఆ మాట. ఏం చెప్పుకుంటాం? భర్త తాగి పాడు చేస్తున్నాడని చెప్తామా? ఏమండి పిల్లలు పాడు చేస్తున్నారని చెప్తామా? కొన్నిసార్లు స్త్రీలు ఇలాంటి విషయాలు చాలా బాధాకరంగా ఉంటుంది బయట చెప్పుకోలేక. చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, యోవేలు 2వ అధ్యాయము 26వ వచనంలో ప్రభు ఒక మాట అంటాడు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. ఈ మాట ఏ పరిస్థితుల్లో చెప్తారంటే, ఇజ్రాయేలు ప్రజలతో, సియోను నివాసులతో ఆయన, మీరు ఇంతకాలం కరువుతో ఉన్నారా, పంటలు లేక ఉన్నారా, ఇబ్బందులు ఉన్నారా, పాడి పంటలు లేక ఉన్నారా, కరువులతో ఉన్నారా, చుట్టుపక్కల శత్రువులందరూ మీ కరువును చూసి, మీ ఇబ్బందులు చూసి, మీ రోగాలు చూసి, మీ సమస్యలు చూసి మిమ్మల్ని రకరకాలుగా హేళన చేస్తున్నారా, అవమానపాలంగా మాట్లాడుతున్నారా మిమ్మల్ని గురించి, మీ దేవుని గురించి? అయితే సియోను నివాసులారా మీరు వినండి, దేశమా సంతోషించి గంతులు వేయండి, ఇదిగో మీ దేవుడు మీ పంటను ఆశీర్వదించబోతున్నాడు, మీ పొలాలు ఆశీర్వదించబోతున్నాడు, మీ కుటుంబాలు ఆశీర్వదించబోతున్నాడు, జనులు అందరి ఎదుట మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు, గొప్ప కార్యాలు మీకు జరగబోతున్నాయి, మీ దేవుడు చేయబోతున్నాడని ఈ విషయాలన్నీ యోవేలు ప్రవక్త పరిశుద్ధాత్మ ద్వారా చెప్పుకుంటా వస్తూ ఈ మాట అంటాడు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరని. ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. నా జనులు ఇక ఎన్నడు సిగ్గునొందరని. చాలా కాలం క్రిందట ఒక దైవ సేవకుడు, ఆయన మంచి పరిచర్య చేస్తూ దేవునితో ప్రార్థన అనుభవాలు కలిగి ఉన్నటువంటి మంచి సేవకుడు.
అప్పట్లో ఏదైనా ప్రార్థన రిక్వెస్ట్ ఉంటే ఉత్తరాల ద్వారా రాసి పంపించేవాళ్ళు. ఒకరోజు నా దైవ సేవకుడికి ఒక ఉత్తరం ద్వారా ఒక కార్డు, ఒక ప్రార్థన రిక్వెస్ట్ వచ్చింది. ఆయన చూశాడు. ఆ ప్రార్థన రిక్వెస్ట్ చూసి ఆ అడ్రస్ను తీసుకొని ఆ అడ్రస్ ప్రకారంగా ఎవరైతే ఆ ఉత్తరం రాశారో ఆ అడ్రస్ను పట్టుకొని ఆ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ ఇంటికి వెళ్ళిపోయేసరికి ఆ ఇంట్లో నుంచి డాక్టర్ గారు బయటకు వచ్చేస్తూ ఉన్నాడు. ఈయన లోనికి వెళ్ళాడు. లోనికి వెళ్ళిన తర్వాత, అయ్యా ఎవరు మీరు? అమ్మ నేను పలానా సేవకుడిని, మీరు నాకు ప్రార్థనా రిక్వెస్ట్తో ఒక ఉత్తరం రాశారు, ఇదిగో ఆ పాస్టర్ గారిని నేనే, ఆ వ్యక్తిని నేనే, మీకోసం నేను ప్రార్థన చేస్తానని చూస్తే చిన్న మంచం మీద ఒక యవనస్తురాలు కుమార్తె చావు బతుకుల మధ్య ప్రాణం కొట్టుమిట్టాడుతూ మంచం మీద పండుకోనుంది. మంచం మీద పండుకోనుండి చావు బ్రతుకుల మధ్య ఉన్న ఆమెని ఈ దైవ సేవకుడు అంటాడు కదా, మీరు బయటికి వెళ్ళండి, నేనేం కోసం ప్రార్థన చేస్తాను. వాళ్ళు అట్లానే చూస్తారు, ఏమా చెప్తే వినరా, బయటికి వెళ్ళండి అంటే, అయ్యా మేము బయటికి వెళ్తే అట ఇప్పుడే డాక్టర్ గారు వచ్చి వెళ్ళారు, ఆమెకు ఒక గంటలో చనిపోతూ ఉంది, కాబట్టి ఆమె చనిపోయేటప్పుడు ఆమె ప్రాణం మేము చూడాలి కదా, ఆమె పరిస్థితులు మేము చూసుకోవాలి కదా అని అంటే, అప్పుడు ఆయన అలాగైతే నన్ను ఎందుకు ప్రార్థన రిక్వెస్ట్ చేయటానికి నన్ను పిలిచారు ప్రార్థన చేయటానికి, ప్రార్థన మీదే మీకు నమ్మకం లేకపోతే ఇక నేను ఎందుకు ప్రార్థన చేయాలా, నేను వచ్చింది ప్రార్థన చంపటానికా, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోతుంటే అప్పుడు వాళ్ళు, అయ్యా అటు కాదయ్యా, ఎలాగాకయ్యా, మేమే బయటికి వెళ్తాం, నువ్వు లోన్ ఉండయ్యా, ప్రార్థన చేయ అని చెప్తే అప్పుడు వాళ్ళందరూ బయటికి వెళ్తే దైవ సేవకుడు ఒక గంట సేపు మోకరించి ప్రార్థన చేశాడు. గంట సేపు భారంగా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి ఆయనకి జవాబుకి ఒక గుర్తు ఉంటుందంట. ఏంటంటే ఆయన ప్రార్థనకి జవాబు వస్తే దేవుని ముఖం కనిపిస్తుందంట ఆయనకి. దేవుని ముఖం కనిపిస్తే ప్రార్థనకి జవాబు వచ్చినట్టు అంట ఆయనకి. ఆయన గంట సేపు ప్రార్థన చేసిన జవాబు రాలా. కళ్ళు తెరిచారు, ఈ కుమార్తె చనిపోయిన పరిస్థితుల్లో ఉంది. ఈయన భయపడలా, ఎందుకంటే అంత దూరం నుంచి నన్ను ఇక్కడికి తెచ్చింది ఈ అమ్మాయిని చంపటానికి కాదు, దేవుడు ఈ కుమార్తెను బతికిస్తాడు అని మరలా ఇంకొక గంట సేపు ప్రార్థన చేశాడు. భారంగా ఇంకొక గంట సేపు ప్రార్థన చేశాడు. చూడండి, చనిపోయినప్పుడు ఎలా ఉంటుంది, అరే ఇప్పుడు బయట వాళ్ళ తల్లిదండ్రులను పిలిపిస్తే పరిస్థితి ఏంటి, నేను బ్రతికించడానికి వచ్చాను కదా ప్రార్థన చేశాని అంటే అప్పుడు సిగ్గుగా ఉంటుంది కదా, దేవుడు బ్రతికించలేదా, స్వస్థపరచలేదని. ఆయన ఇంకా భారంగా మరొక గంట సేపు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే అప్పుడు కిటికీ కళ్ళు చూసినప్పుడు దేవుని ముఖం నవ్వుతా ఆయనకి కనిపించిందంట. అప్పుడు ఆయన సంతోషంగా దేవుడు రిప్లై ఇచ్చాడని అనుకుంటున్న సమయంలోనే ఈ మంచం మీద పండుకొనున్న ఆ కుమార్తె పియోను వాయిస్తుందంట.
ఆ పియోను వాయిస్తూ ఉంటే బయట వాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు వాళ్ళకి వినపడి, అరే పియోను వాయించేది మా కూతురే కదా, మంచాన పడి ఉండాది, పియోను వాయిస్తుంది అని లేచి వాళ్ళు త్వరగా లోనికి వస్తే ఆ అమ్మాయి బ్రతికి ఆ సంగీతాన్ని వాయిస్తూ ఉంది. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు మనల్ని ఎప్పుడూ సిగ్గుపరచడు. కొంచెం ఒక ఊపిరి పోయింది కదా అని చెప్పేసి ఆయన సిగ్గుతో ఏమాత్రం కూడా వెనదిరకుండా దేవుడు బాగు చేస్తాడని ధైర్యంగా మరలా ప్రార్థన చేశారు. అద్భుతాన్ని చూడగలిగారు. కొన్ని సందర్భాలు మనకు కూడా కొన్ని క్షణాలు, కొన్ని గంటలు, కొన్ని రోజులు మనకి సిగ్గుకరంగా ఉన్నట్లుగా కనిపిస్తాయి. కానీ దేవుడు అంటున్నాడు, ఇక ఎన్నటికి నీవు సిగ్గునొందవు, సిగ్గుపడవు. దేవుడు ఆ పరిస్థితులు లేకుండా, ఆ పరిస్థితులు రాకుండా, ఆ పరిస్థితుల్లోకి నీ కుటుంబం వెళ్లకుండా దేవుడు చేస్తానని చెప్తున్నాడు. నమ్ము, అద్భుతాన్ని చూస్తావు. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధిగు యేసు ప్రభువా, నీ గొప్ప కృపకే స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల కుటుంబాల్లో ఒక విశ్వాసంతో నాయన, మంచి పట్టుదల కలిగిన ప్రార్థనతో, నిరీక్షణతో నీ వైపు ఎదురు చూస్తున్న ఈ కుటుంబాల్లో సిగ్గును అవమానాలు లేకుండా వాటిని కొట్టివేసి సంతోషించే, ఆనందించే కుటుంబాలుగా, నీ గొప్ప కార్యాలు చూసి నిన్ను మహింపరిచే కుటుంబాలుగా మా కుటుంబాలన్నిటిని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.